మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్ ఆయన మాట్లాడతారు ఒక్క నిమిషం బాబు ఆగరా బాబు సరే ఆగండి ఒక్క నిమిషం కళ్యాణ్ గారి గురించే చెప్తాం సినిమా రిలీజ్కు ముందే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించటంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లో ఆ హరిహర వీరబల్ల పాత్రలో ఆయన శివాజీ కలలుగన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారో చూడబోతున్నాం ఆయన కెపాసిటీ ఏంటో చూపెట్టి ఇప్పుడు సినిమాలో ఆయన స్టామినాన్ని చూడటానికి ఇరవై నాలుగు ఎప్పుడు తెల్లారుతుందా అని మీ అందరితో పాటు నేను కూడా చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక ఆవేశం ఉద్వేగం ఈస్ ద గ్రేటెస్ట్ హ్యూమన్ బీయింగ్ నటుడిగా కన్నా ఒక వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి ఇక ఏం రత్నం గారు స్కై లాబ్ వచ్చి మీద పడుతుందన్న ఆ పన్నెండు రాజు గారు మనకు ఇబ్బంది లేదు అని అంత ధైర్యం ఉన్న వ్యక్తి ఎన్నో ఎన్నో హిట్ సినిమాలు తీసిన వ్యక్తి ఇప్పుడు కళ్యాణ్ గారితో ఒక సంచలనాన్ని సృష్టించడానికి ముందుకు వస్తున్నారు ఆల్ ద బెస్ట్ సార్ థ్యాంక్ యూ